కోటలోకి వెళ్ళే ఎంట్రీ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ టికెట్ ఇస్తున్నారు. టికెట్ తీసుకొని మనం లోపలికి అయితే వెళ్దాం.
ఫైనల్లీ టికెట్స్ అయితే తీసేసుకున్నాం. ఇవే మన టికెట్స్. ఒకటి వచ్చేసరికి కెమెరా కోసం అండ్ ఇంకొకటి పర్ పర్సన్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ లాగా తీసుకున్నాడు.
టికెట్ తీసుకొని లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి రైట్ సైడ్ చూసినట్లయితే చాలా ఓల్డ్ కెనాన్ అంటే ఫిరంగి గుండు కనిపిస్తుంది. ఇది మన ఇండియాలోనే second largest and powerful cannon. దీని పేరు కడక్ బిజలి అనేసి అయితే అంటున్నారు ఇక్కడ. దానికి ఈ పేరు రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. దీనిని యూజ్ చేసేటప్పుడు ఒక సౌండ్ వస్తది కదా, ఆ సౌండ్ అనేది లైటింగ్ వచ్చినట్టు, అంటే ఒక మెరుపు ఉరిమినట్టు వస్తదంట సౌండ్.
ఈ కెనాన్ యొక్క ముందు భాగాన్ని మీరు చూసినట్లయితే పులిని రెఫరెన్స్ తీసుకొని దీనిని డిజైన్ చేయడం అయితే జరిగిందంట.
దీని యొక్క ఐబ్రోస్ కానీ దీని యొక్క చెవులు కానీ చాలా అంటే చాలా బాగా దీన్ని డిజైన్ చేశారు. దీనిని నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో మొఘల్ సైన్యం మీద, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో బ్రిటిషర్స్ మీద దీన్ని యూజ్ చేశారు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో బ్రిటిషర్స్ ఝాన్సీ లక్ష్మీబాయిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు తన సైన్యాధిపతుల్లో ఒకడైనటువంటి గులాం గౌస్ ఖాన్ దీనిని ఆపరేట్ చేసి బ్రిటిష్ సైన్యం మీద యుద్ధానికైతే దిగాడనమాట. ఆ యుద్ధంలో గులాం గౌస్ ఖాన్ మరణిస్తాడు. అతనితో పాటు ఇంకా ముగ్గురు సైన్యాధిపతులు మరణించడము, ఝాన్సీ కూడా ఇక్కడి నుంచి గ్వాలియర్కి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఇంకా మనం కోట పై భాగం చూడ్డానికి కూడా వెళ్దాం. కొంచెం పైకి వచ్చిన తర్వాత మెయిన్ ద్వారము. ఈ ద్వారానికి ఇరువైపులా రెండు జర్మన్ స్మాల్ కెనాన్స్ అయితే ఉన్నాయి. బట్ యాక్చువల్గా నాలుగు అయితే ఉండాలంట. బ్రిటిష్ సైన్యం ఝాన్సీ లక్ష్మీబాయి పరిపాలిస్తున్నప్పుడు యుద్ధానికి వచ్చారు అని చెప్పాను కదా. సో ఆ టైంలో రెండు కెనాన్స్ అయితే బ్రిటిష్ సైన్యం డిస్ట్రాయ్ చేయడం అయితే జరిగింది. వీటిని ఆపరేట్ చేయడం కూడా చాలా సింపుల్. ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి రెండు కిటికీల నుంచి కిందకు తాడు వేసి వీటిని ఆపరేట్ చేసేవాళ్ళంట.
సో ఇప్పుడు ఇంకా లోపలికి అయితే ఎంట్రీ ఇద్దాం. బయట అయితే మ్యాక్సిమం అయితే నేను చూపించేశాను. వచ్చేసామబ్బా, పైకి వచ్చేసాం. వచ్చే కొద్దీ వస్తూనే ఉంది తప్ప ఎండ్ అయితే ఎక్కడా కావట్లేదు.
మా బాబాయ్ పైకి వచ్చేసరికి నాకైతే గస అయితే వచ్చేస్తుంది అబ్బా. ఇంకా పైకి ఉన్నట్టున్నాయి. సైడ్ ఇక్కడ ఏదో స్టెప్స్ ఉన్నాయి. సో ఈ స్టెప్స్ ఎక్కే ముందు మనం ఇక్కడ చిన్న చిన్న రూమ్స్ అయితే ఉన్నాయి. సో రూమ్స్లోకి ఎక్కడైనా దారి ఉందేమో దూరేద్దాం.
నేను ఈ రూమ్లోకి వెళ్ళడానికి అయితే ట్రై చేశాను. అయితే ఈ రూమ్స్ మొత్తం అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నాయి. ఈ రూమ్స్కి రైట్ సైడ్ మనకి ఒక సమాధి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ముగ్గురిని అయితే పూడ్చిపెట్టడం అయితే జరిగింది. ఈ ముగ్గురు కూడా ఈ ఝాన్సీ లక్ష్మీబాయి సైన్యాధిపతులు. ఒకతను గులాం గౌస్ ఖాన్, ఇతను కింద చెప్పాను కదా కెనాన్ని ఆపరేట్ చేసినటువంటి వ్యక్తి. ఇంకొక ఆమె మోతీబాయి, ఈమె అంటే ఝాన్సీ లక్ష్మీబాయికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఈమెతో పాటే తిరుగుతూ ఉండేది. ఈమె గన్స్ ఆపరేట్ చేయడంలో చాలా స్పెషలిస్ట్. ఇంకొకతను కుడాబక్ష్, ఇతను హార్స్ రైడర్స్కి సంబంధించినటువంటి విభాగానికి హెడ్ అన్నమాట. ఈ ముగ్గురు కూడా ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో బ్రిటిష్ సైన్యానికి ఎదురు తిరిగి మరణించడం అయితే జరిగింది. అందువలన వాళ్ళని ఇక్కడే పూడ్చిపెట్టడం జరిగింది.
చూడండి చాలా క్లియర్గా అండ్ అసలు ఈ గ్రీనరీ ఇంప్రెస్ అయింది ఏంటంటే గ్రీనరీకి అండ్ దీన్ని కట్టినటువంటి ఆర్కిటెక్చర్కి అయితే చాలా ఇంప్రెస్ అయ్యాను. ఎంతగా మెయింటైన్ చేస్తున్నారు అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, ఇంకా మనం కిందికి దిగి ఇక్కడైతే దారి ఉన్నట్టుంది. సో ఈ దారింటి అయితే వెళ్దాం. ఏముంటుంది, ఎలా ఉంటుంది, ఆ రూమ్స్లో ఏమున్నాయి అని అయితే ఒకసారి చెక్ చేసుకొని వద్దాం. మేము ఇక్కడ దారి అయితే ఉన్నట్టుంది. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఇవి కూడా చాలా పాడుపడిపోయాయి. ఓ కరెంట్ పోల్స్ ఇక్కడ ఎవరో చెప్పారు నాకు ఇంతకుముందు ఒక గైడ్ అయితే చెప్తూ ఉంటే విన్నాను. ఇక్కడ ఎవ్రీ సండే అలాంటి మూమెంట్లో ఇక్కడ every Saturday or Sunday so వీళ్ళు ఒక లైట్ షో అయితే పెడుతున్నారంట. బట్ నేను అంతవరకు అయితే అది కూడా ఎయిట్ పైన అయితే అంటున్నారు. అంతవరకు అయితే నేను ఇక్కడ ఉండలేను. మీకు చూపి ఒక్కోసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే పక్కా అయితే నేను మీకు ఆ లైట్ షో కూడా చూపిస్తాను. ఓకే, బిల్డింగ్లో కూడా వెళ్దాం. ఫస్ట్ మనం ఇండియన్ ఫ్లాగ్ దగ్గరికి అయితే వెళ్ళి దాని తర్వాత మనం ఈ రూమ్ దగ్గరికి అయితే వద్దాం. దిగాను, అక్కడికే వచ్చేసాను. మరీ అంత పైకి ఎక్కి నడవలేం కాబట్టి ఇక్కడ షార్ట్కట్లు అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి స్వరంగం లాగా కిందకుంది, అది కూడా ఒకసారి ట్రై చేద్దాం చూడ్డానికి. వావ్, ఎవరు లేరు. ఓకే, ఒకసారి మనం ట్రై లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడైతే ఏం లేదు, ఇంతకుముందు చూపించినట్టుగానే ఒక చిన్న బంగ్లా లాగా ఉంది. ఈ రూమ్స్ చూస్తుంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇంక బయలుదేరదాం. ఓకే, ఎట్టకేలకు పైకి రావడం అయితే జరిగింది. మనం ఇండియన్ ఫ్లాగ్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నా వెళ్దాం అనుకుంటున్నా కాదు, ఖచ్చితంగా వెళ్ళాలి కూడా. పహారా గోడలాగా ఉంది ఇది, ఇది కాదు, సో అది పహారా గోడలాగా ఉంది. దానికంటే ఇది పైన ఇంకా బాగుందబ్బా చూడ్డానికి. అసలు ఝాన్సీ సిటీ అయితే ఒకసారి చూడండి. ఇక్కడ ఝాన్సీ సిటీ మొత్తం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ వ్యూ కోసమే అనుకుంటా ఈ కోట ఇంత పెద్ద కొండపైన కట్టారు. అండ్ చుట్టుపక్కల చూడ్డానికి కూడా ఎవడైనా శత్రువులు వస్తే మాత్రం చాలా సింపుల్గా పసిగట్టచ్చు. అందుకోసం ఇంత పైన కట్టారనుకుంటా. ఇక్కడ ఏదో టెంపుల్ ఉన్నట్టుంది. ఓకే, ఇది కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. నేను ఇది కూడా అక్కడికి వెళ్ళి క్లారిటీగా అయితే చూపిస్తాను. ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. ఇండియన్ ఫ్లాగ్ దగ్గరికి అయితే వెళ్ళే దారి ఇది.
బా చాలా హైట్లో ఉంది. మ్యాక్సిమం చూపిస్తాను ఎంత దూరం నుంచి వచ్చాను ఏంటి అంతా కూడా. ఫస్ట్ మనం ఇండియన్ ఫ్లాగ్ దగ్గరికి వెళ్ళి దాని తర్వాత మనం డిసైడ్ అవుదాం. హే
కామెడీ ఏంటంటే వీళ్ళకి ఇంకా టూ అవర్స్లో ఝాన్సీ నుంచి గుంతకల్కి అయితే వెళ్తున్నారు. సో దానికోసం ఇక్కడైతే విజిట్ అయ్యి చూడడానికి అయితే వచ్చారంట. నేను ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చాను, వీళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నారు.
చూడండి ఇంత పైనుంచి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సో ఇక్కడ నుంచి ఝాన్సీ సిటీ అయితే క్రిస్టల్ క్లియర్గా అయితే కనిపిస్తుంది.
ప్రీవియస్గా నేను లైట్ షో అనేది ఓన్లీ సాటర్డే అండ్ సండే అన్నా కదా, అలా కాదంట. సో ఎవ్రీడే లైట్ షో అయితే సెవెన్ పిఎంకి ఇక్కడైతే పెడతారంట. ఈ లొకేషన్ ని జంపింగ్ స్పాట్ అని కూడా అంటారు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ లో బ్రిటిష్ సైన్యం ఝాన్సీ లక్ష్మీబాయిని బందీగా పట్టుకోవడానికి వచ్చినప్పుడు తన దత్తపుత్రుడిని వీపుకు కట్టేసుకుని గుర్రం పై నుంచి దూకి కల్పి నగరానికి అయితే వెళ్తుంది. కల్పి నుంచి గ్వాలియర్ పట్టణానికి అయితే వెళ్లి తన ప్రాణాలను అయితే కాపాడుకుంటుంది. అప్పటి నుంచి దీనిని జంపింగ్ స్పాట్ అయితే అంటారు.
ఈ జంపింగ్ స్పాట్ నుంచి నెక్స్ట్ ప్లేస్కి అయితే మూవ్ అవుదాం. అబ్బా ఇక్కడ ఏదో వ్యూ అయితే బాగుంది.
ఇది ఈ కోటలోని మెయిన్ టెంపుల్ అండ్ రాణి లక్ష్మీబాయికి చాలా ఇష్టమైన టెంపుల్. ఎవ్రీడే మార్నింగ్ వచ్చి ఇక్కడ పూజలు అయితే చేసేదంట. ఈ గుడిని రాజా బీర్ సింగ్ ఓర్చా కింగ్డమ్ కి సంబంధించినటువంటి రాజు దీన్ని బిల్డ్ చేసి మన ఈ ఝాన్సీకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇది మరాఠా అండ్ బుండేలా కింగ్డమ్ కి రెఫరెన్స్ గా వారి యొక్క స్టైల్స్ అండ్ ఆర్కిటెక్చర్ యూజ్ చేసి కట్టించి ఝాన్సీకి అయితే గిఫ్ట్ గా అయితే ఇస్తారు.
ఏదో ఉందబ్బా చిన్న గృహలాగా, బట్ ఇక్కడ వీళ్ళు రిస్ట్రిక్ట్ చేశారు, ఏదో కడ్డీలతో అంతా కట్టేశారు. లోపలికైతే వెళ్ళడానికి మనకు పర్మిషన్ లేదు, వెళ్ళకూడదు అనేసి అయితే అన్నాడు. పైనుంచి మీకు చూపిస్తాను. సెక్యూరిటీ అయితే ఇక్కడ జైలు ఇది అనేసి అయితే అన్నాడు. దీనిపైకి అయితే ఎక్కేద్దాం.
ఇంకా దీని నుంచి కిందకి దిగుదాం. కింద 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 కింద
కింద నేను మీకు జర్మన్ కెనాన్స్ అయితే చూపించాను కదా, సో వాటిని ఆపరేట్ చేసేది ఈ రూమ్ నుంచే అంట. బట్ ప్రస్తుతానికి దీన్ని గెస్ట్ రూమ్ లాగా అయితే చేంజ్ చేశారు.
నేనైతే మొత్తం కోట చుట్టూ ప్రహారీ గోడ ఈ విధంగా ఉంది. అక్కడ నుంచి ఎలా ఝాన్సీ సిటీ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అండ్ పార్కు కానీ మొత్తం చూపించాను. బట్ ఒకటైతే మనం మిస్ అయ్యాము, మధ్యలో సెంటర్లో ఒక ఇల్లు అయితే చూసాంగా, సో అదైతే మనం చూడలేదు. అండ్ మెయిన్ మన లార్డ్ శివ టెంపుల్ కూడా మనం చూడలేదు, సో అది కూడా నేను మీకు చూపిస్తాను.
ఇంకా మనం కోటలోని సెంట్రల్ బిల్డింగ్కి అయితే వెళ్ళిపోదాం. ఇదే ఆ సెంట్రల్ బిల్డింగ్. దీని పేరు పంచమహల్. ఇందులో ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. దీనిని బుందేల్ఖండ్ అనే రాజు కుటుంబం మొదలు పెట్టారనమాట బిల్డ్ చేయడం. దాని తర్వాత మనకి ఝాన్సీ లక్ష్మీబాయి హస్బెండ్ రావడం, గంగాధర్ రావు, దాని తర్వాత ఝాన్సీ పరిపాలించడము, అండ్ ఫైనల్లీ బ్రిటిష్ వారు కూడా దీనిని అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ లాగా అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఇందులో ఝాన్సీ కాలంలో ఎప్పుడైనా మీటింగ్స్ మీటింగ్స్ కానీ, యుద్ధాలు ఎప్పుడైనా కండక్ట్ చేయాలన్నా, లేదు డిఫరెంట్ ఏమైనా సీక్రెట్ మీటింగ్స్ కానీ ఇలాంటివి ఏమన్నా పెట్టాలనుకున్నప్పుడు ఇందులోనే కండక్ట్ చేసుకునే వాళ్ళంట. And once upon a time మనకు ఈ గంగాధర్ రావు, ఝాన్సీ లక్ష్మీబాయి హస్బెండ్ గంగాధర్ రావు హెల్త్ ఇష్యూస్తో మరణించాడన్నా కదా. సో హెల్త్ ఇష్యూస్లో సఫర్ అయ్యేటప్పుడు తనని ఇక్కడే పెట్టి తనకి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం అంతా జరిగిందంట. త్రీ ఫ్లోర్స్ అండర్ గ్రౌండ్లో ఉన్నాయి అండ్ టూ ఫ్లోర్స్ నార్మల్గా పైన అయితే కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది.
ఇంకా మనం ఫైనల్గా ఝాన్సీ లక్ష్మీబాయికి ఇష్టమైనటువంటి శివుడి టెంపుల్ దగ్గర కూడా వెళ్ళిపోదాం. అన్ఫార్చునేట్లీ నేను తీసినటువంటి వీడియో మొత్తం డిలీట్ అయితే అవ-, అయ్యిందనమాట. బట్ నా దగ్గర ఉన్నటువంటి ఫొటోస్ అయితే యూజ్ చేసి నేను వీడియోగా అయితే కన్వర్ట్ చేశాను. ఒకసారి చూసేద్దాం. ఇది గుడి దగ్గరికి వెళ్ళే దారి. గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం మనము. ఈ గుడిలో ఉండే ఈ శివలింగము చాలా పవర్ఫుల్ అండ్ చాలా వాల్యుబుల్ అన్నమాట. దీనిని చాలా రేర్ మెటీరియల్ అయినటువంటి గ్రానైట్తో తయారు చేయడం అయితే జరిగింది.
నాకు తెలిసినంత వరకు మొత్తం ఝాన్సీ కోటను అయితే ఎక్స్ప్లోర్ చేశాను అనుకుంటున్నా. మీరు కూడా చూశారు ఫుల్ వీడియో. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ దగ్గరలో ఝాన్సీ లక్ష్మీబాయి జీవించినటువంటి అండ్ ఝాన్సీ లక్ష్మీబాయి ఇల్లు కూడా దగ్గరలోనే ఉంది అనేసి అయితే చెప్పారు. కూడా వెళ్ళి అది కూడా మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను.
మీరంతా ఈ వీడియోని పూర్తిగా చూసారని అయితే అనుకుంటున్నాను. ఝాన్సీ టూర్ మొత్తం టోటల్ త్రీ పార్ట్స్ లాగా అయితే డివైడ్ చేశాను. So please do subscribe. So నేనైతే చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను మొత్తం ఈ వీడియోస్ కవర్ చేయడానికి కానీ, అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మొత్తం వీడియో అయితే తీసుకొని నేను మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.